రైట్, ఇక ఏపీలో డోలీ మోతలు వినిపించకూడదని వైద్య ఆరోగ్య శాఖ అధికారులను ఆదేశించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఫీడర్ అంబులెన్స్ల ద్వారా రోగులను తరలించాలన్నారు. అమరావతిలో వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కీలక ఆదేశాలు జారీ చేశారు సీఎం. దేశంలోనే బెస్ట్ హాస్పిటల్స్గా ప్రభుత్వ ఆసుపత్రులను తీర్చిదిద్దాలన్నారు. వైద్య ఆరోగ్య శాఖలో ఉత్తమ విధానాలు అమలు చేయాలని కూడా సూచించారు. ఆ టెలిమెడిసిన్ ద్వారా వైద్య సేవలు మెరుగ్గా ఉండాలన్నారు. గత ప్రభుత్వం సర్కారీ ఆసుపత్రులను భ్రష్టు పట్టించడం వల్ల ప్రజల్లో వాటిపై నమ్మకం సన్నగిల్లిందన్నారు చంద్రబాబు. అలాగే కిడ్నీ బాధితుల వివరాలు మండలాల వారీగా సేకరించాలని, ప్రభుత్వ ఆసుపత్రుల్లో తప్పనిసరిగా రోగులకు శుభ్రమైన బెడ్షీట్లు అందజేయాలని ఆదేశించారు చంద్రబాబు. అదేవిధంగా క్యాన్సర్పై ప్రజల్లో అవగాహన కల్పించాలన్నారు. ఏపీలో డోలీ మోతలు వినిపించకూడదని వైద్య ఆరోగ్య శాఖ అధికారులను ఆదేశించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఫీడర్ అంబులెన్స్ల ద్వారా రోగులను తరలించాలన్నారు. అమరావతిలో వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కీలక ఆదేశాలు జారీ చేశారు. దేశంలోనే బెస్ట్ హాస్పిటల్స్గా ప్రభుత్వ ఆసుపత్రులను తీర్చిదిద్దాలన్నారు. వైద్య ఆరోగ్య శాఖలో ఉత్తమ విధానాలు అమలు చేయాలని కూడా సూచించారు. టెలిమెడిసిన్ ద్వారా వైద్య సేవలు మెరుగు మెరుగ్గా ఉండాలన్నారు. గత ప్రభుత్వం సర్కారీ ఆసుపత్రులను భ్రష్టు పట్టించడం వల్లే ప్రజల్లో వాటిపై నమ్మకం సన్నగిల్లిందన్నారు చంద్రబాబు. అలాగే కిడ్నీ బాధితుల వివరాలను మండలాల వారీగా సేకరించాలని, ప్రభుత్వ ఆసుపత్రుల్లో తప్పనిసరిగా రోగులకు శుభ్రమైన బెడ్షీట్లు అందజేయాలని ఆదేశించారు చంద్రబాబు. అదేవిధంగా క్యాన్సర్పై ప్రజల్లో అవగాహన కల్పించాలన్నారు. వైద్యారోగ్య శాఖ సమీక్షా సమావేశం సంబంధించి మరిన్ని డీటెయిల్స్ కరస్పాండెంట్ హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్.
పవన్, ప్రస్తుతం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది హయాంలో ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి వైద్య విధానానికి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్లీ తిరిగి అమలులోకి తీసుకురావాలని చెప్పి ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు ఈ రోజు జరిగినటువంటి సమీక్షా సమావేశంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. అస్తవ్యస్త విధానాలతో గత ప్రభుత్వం ప్రభుత్వ ఆసుపత్రులను భ్రష్టు పట్టించిందన్నటువంటి ఒక ఆవేదన వ్యక్తం చేశారు. అదే అదేవిధంగా ప్రజల్లో నమ్మకం కూడా సన్నగిల్లింది. ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రులను నమ్మే పరిస్థితి లేదు. మళ్ళీ నమ్మకం తీసుకురావాలి, తీసుకొచ్చి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ని ప్రజలకు అనుకూలంగా మార్చడంతో పాటు వాళ్ళకి సంబంధించినంత వరకు కూడా పూర్తిగా వైద్య సేవలు అందించడం, వైద్యానికి సంబంధించినంత వరకు కూడా ప్రభుత్వం పైన, ప్రభుత్వ దవాఖానాల పైన పూర్తి స్థాయిలో నమ్మకం తీసుకురావాలన్నటువంటి ఒక అభిప్రాయం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వ్యక్తం చేశారు. ప్రధానంగా ఈ ప్రభుత్వ ఆసుపత్రులకు సంబంధించినంత వరకు కీలకమైనటువంటి సూచనలు కూడా చేశారు. సమీక్షా సమావేశంలో చంద్రబాబు ప్రభుత్వం తరపున యాప్ ను రూపొందించి హెల్త్ కార్డుల ద్వారా ప్రైవేట్ ఆసుపత్రిలో చేరే వ్యక్తికి సంబంధించినటువంటి వివరాలను పొందుపరచడంతో పాటు ఆసుపత్రికి వచ్చేటువంటి రోగులకు సంబంధించినటువంటి వైద్య సేవలు, ఎక్విప్మెంట్స్ ఇచ్చేటువంటి మెడికల్ మెడిసిన్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి వివరాలను కూడా పొందుపరచాలని చెప్పి కూడా ఆదేశించారు. పూర్తిగా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి పూర్తి వైద్య సేవలను అందించడం, ప్రజల్లో నమ్మకం కలిగించడం ఒక ఎత్తు అయితే, ప్రధానమైనటువంటి కిడ్నీ సమస్యపై కూడా ప్రత్యేకమైనటువంటి అధ్యయనం చేయాలని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు అధికారులకి ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు సీరియస్ గా వర్కౌట్ చేసే విధంగా రీసెర్చ్ ఉద్దానంకు సంబంధించినటువంటి ఘటనలు ప్రస్తావించారు. అందులో రీసెర్చ్ చేయడం ద్వారా పూర్తి స్థాయిలో సమస్యని గుర్తించగలిగాం కాబట్టి ఉద్దానం లాగా ఇప్పటికీ మరికొన్ని ప్రాంతాలు కిడ్నీ సమస్యలు ఉన్నాయి, వాటి అన్నిటికీ కూడా పేదలందరికీ కూడా పూర్తిగా వైద్య సేవలు అందించాలన్నటువంటి ఒక నిర్ణయానికి వచ్చారు. ఇక పేషెంట్లకు సరైనటువంటి విధానంలో మెడిసిన్ ఇవ్వటం ద్వారా యాభై శాతం వరకు అంటే రోగి ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ని పూర్తిగా కంట్రోల్ చేసేటువంటి సిచ్యువేషన్ తీసుకురాగలిగితే కనుక వైద్య విధానంలో పూర్తిగా సక్సెస్ అవుతామన్నటువంటి ఒక అభిప్రాయం ముఖ్యమంత్రి వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే దాదాపుగా వరల్డ్ బ్యాంక్ నుంచి రెండు వేల మూడు వందల కోట్లు నిధులు గతంలో తీసుకొచ్చి టెలిమెడిసిన్స్ ద్వారా కార్పొరేట్ లెవెల్లో సేవలు అందించే సేవలు అందించాలన్నటువంటి ఒక నిర్ణయానికి వచ్చారు. అదేవిధంగా గ్రామాల్లో ఉండేటువంటి టెలిమెడిసిన్ ద్వారా రోగులకి అందించడంతో పాటు గత ప్రభుత్వం అమలు చేయలేదు కాబట్టి టెలిమెడిసిన్ ఇతర రాష్ట్రాల్లో అమలు చేస్తున్నటువంటి విధి విధానాలను కూడా అధ్యయనం చేసి రాష్ట్రంలో అమలు చేసేలాగా ఒక యాక్షన్ ప్లాన్ ని తీసుకురావాలని చెప్పి కూడా నిర్ణయించారు. ఇక ఏజెన్సీ ప్రాంతాల్లో కొన్ని మారుమూల ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా డోలీల ద్వారా డోలీల సంస్కృతి ద్వారా కొంతవరకు కూడా ఈ రకమైనటువంటి సిచ్యువేషన్స్ కొనసాగుతున్నాయి కాబట్టి వీటన్నిటిని కూడా ప్రస్తావించి డోలీలకు సంబంధించినటువంటి సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యను పూర్తిగా అధిగమించాలన్నటువంటి ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ ఈ అంశాలన్నింటినీ కూడా పూర్తిగా స్టడీ చేసేందుకు అవసరమైతే డోలీలకు సంబంధించినటువంటి వ్యవస్థ పైన ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసి దాన్ని పూర్తి స్థాయిలో నిర్మూలించేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక ఆదేశాలు కూడా ముఖ్యమంత్రి స్వయంగా వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి సమీక్ష సమావేశంలో చంద్రబాబు ఇచ్చినటువంటి ఆదేశాలు మేరకు అధికారులు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకునేందుకు సన్నాహాలు చేస్తున్నారు. Pavan.
Right, thank you Harish. మోతలు వినిపించకూడదని వైద్య ఆరోగ్య శాఖ అధికారులను ఆదేశించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఫీడర్ అంబులెన్స్ల ద్వారా రోగులను తరలించాలని అన్నారు. అమరావతిలో వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కీలక ఆదేశాలు జారీ చేశారు సీఎం. దేశంలోనే బెస్ట్ హాస్పిటల్స్గా ప్రభుత్వ ఆసుపత్రులను తీర్చిదిద్దాలన్నారు. వైద్య ఆరోగ్య శాఖలో ఉత్తమ విధానాలు అమలు చేయాలని కూడా సూచించారు. టెలిమెడిసిన్ ద్వారా వైద్య సేవలు మెరుగ్గా ఉండాలన్నారు సీఎం. గత ప్రభుత్వం సర్కారీ ఆసుపత్రులను భ్రష్టు పట్టించడం వల్లే ప్రజల్లో వాటిపై నమ్మకం సన్నగిల్లిందన్నారు చంద్రబాబు. అలాగే కిడ్నీ బాధితుల వివరాలను మండలాల వారీగా సేకరించాలని, ప్రభుత్వ ఆసుపత్రిలో తప్పనిసరిగా రోగులకు శుభ్రమైన బెడ్షీట్లను అందజేయాలని ఆదేశించారు.